ఒక అమ్మాయి చాలా అసభ్యమైన బట్టలు వేసుకుంది, చాలా అసభ్యంగా ఉన్నాయి ఆ బట్టలు. అయితే ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి ఏ ఊరికి వెళ్తుంది అనుకుంటే మన రాజమండ్రి ఫ్లైట్ ఎక్కింది. <laughs> అంటే బహుశా ఉద్యోగం కోసం వెళ్ళిందేమో తెలియదు, కానీ రాజమండ్రిలో అయితే నేను అలాంటి బట్టలు వేసుకున్న అమ్మాయిల్ని చూడలేదండి. అంత మరి దేహం అంతా కనిపించేటట్లుగా అంత రివీలింగ్ క్లోత్స్ వేసుకున్న వారిని మరి ఇప్పటివరకు అయితే చూడలేదు రాజమండ్రిలో. అమ్మాయిని చూసినప్పుడు అనిపించింది ప్రాబబ్లీ ఉద్యోగం కోసం వెళ్ళిందేమో, చేతి నిండా డబ్బులు వస్తున్నాయేమో, మరి వాళ్ళ అమ్మా నాన్న చెప్తారో చెప్పరో నాకు తెలియదు, కానీ అమ్మాయిని చూస్తే కొంచెం బాధ కలిగింది. ఇక్కడ నుండే వెళ్ళుంటుంది అమ్మాయి, కానీ ఎలా తయారైపోయింది, అంతా అసభ్యంగా ఇతరులు చూస్తే కొంచెం ఎబ్బెట్టుగా అనిపించేలా వస్త్రధారణ వేసుకుంది ఏంటి అని. నిజమే, కొన్నిసార్లు తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళగానే, మన మరి ఫెమిలియర్ వాతావరణానికి దూరంగా వెళ్ళగానే రెక్కలు వచ్చినట్టు ఫీల్ అయిపోయి ఇంకా ఆ జుట్టు ఎలా కత్తిరించుకుంటారో తెలీదు, ఇంకా బట్టలు ఎలా వేసుకుంటారో తెలియదు, వింత వింత పోకళ్ళు, వింత వింత వేషాలు వేసుకొని తిరిగేవారు చాలామంది నేటి తరం యవనస్తులు మనకి ఎక్కడ పడితే అక్కడే కనబడతా ఉంటారు. తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, తల్లి వేసిన ఆత్మీయమైన పునాది తన జీవితంలో ఒక బలమైన పునాదిగా పనిచేసింది.